హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే బాగున్నాము. చూడండి, ఒక చిలక వచ్చిందండి. రోజు చాలా వస్తాయండి. ఇదేమో ఈరోజు బాగా ఎండకు వడదెబ్బ కొట్టినట్టుంది. పాపం తీగ మీదకి వచ్చి ఒకటే అరుస్తూ ఉంది. సరేలేని మా అమ్మాయి ఒక బౌల్లో వాటర్ తీసుకొని వచ్చింది. గోడ మీద ఏమో బియ్యం పోసి ఉందాము, ఆల్రెడీ తిన్నాయి బియ్యము. ఇంకా వాటరు పోసాము కానీ ఆ గిన్నె కిందికి దొల్లిచ్చింది. సరే అని మళ్ళీ ఆ బౌల్లో వాటరు మళ్ళీ ఒక ప్లేట్లో బియ్యం తీసుకొచ్చింది. అదేమో బాగా వడదెబ్బ కొట్టినట్టుంది, ఆకలి అయినట్టుంది బాగా. ఇంకా అట్లా కొంచెం పెడితే కొంచెం వాటర్ తాగింది. ఇంకా తీగ మీద అలాగే నుంచొనింది. మళ్ళీ మా అమ్మాయి అందలేదని మళ్ళీ స్టూలు వేసుకొని మళ్ళీ పైకి ఎక్కింది. పైకి ఎక్కి పెడితే ఇంకా అదేమో అట్లా తల ఊపుతూ ఉంది. ఇంకా దానికి బాగా ఆకలి వేసినట్టుందండి పాపం. అది మాటలు రావు కదండి, తల అట్లా ఊపుతూనే ఉంది. మా అమ్మాయి ఏమో ఇంకా పైకి ఎక్కి తాగిద్దేమని వాటర్ బౌల్లో పోసుకొచ్చి పెట్టింది. కానీ అది అంతే ఉంది. అదే మన మనుషులమైతే గిన మనకు ఆకలి అనేది తెలుస్తుందిగా చెప్తామండి. వాటికి మూగజీవాలుగా వాళ్ళకి చెప్పడానికి తెలియట్లేదు, తల ఊపుతూ ఉంది. అది డైలీ వస్తాయండి చిలకలు. వస్తే నేను ఆ గోడ మీద ఏమో పోసి పెడతాను. కానీ ఇదేమో బాగా వడదెబ్బ ఏమో బాగా కొట్టినట్టుంది. ఎండలు కదండి, బాగా ఎండాకాలం కదా. ఇంకా సర్లేని ఒక స్టాండ్ ఉంటే ఆ స్టాండ్ మీద ఒక ప్లేట్లో బియ్యం పోసి ఒక చిన్న దాంట్లో వాటర్ పోసి ఉంచాము తాగిద్దని. ఈ ఎండాకాలం అండి మూగజీవాలకు మనకు చిన్న ప్లేస్ ఉన్నాయి, ఆ చిన్న బౌల్లో అయినా కొంచెం వాటర్ పోసి కొన్ని తినటానికి కొంచెం బియ్యం కానీ ఏదన్నా ఇట్లా జామకాయలు కానీ పాడైపోయి అట్లా పెడితే అవి తింటాయండి బాగా. ఇంకా అది మా పిల్లలు చుట్టూ చేరి ఎంత గోల్ చేసినా పాపం అది ఎక్కడికి వెళ్ళలేదండి, అక్కడే ఉంది. దానికి బాగా ఆకలి అయినట్టుంది. ఇంకా చూడండి, బియ్యం పోస్తే తింటూ ఉంది. ఇంకా పక్కనే బౌల్లో కూడా వాటర్ పోసాం కదా. ఇట్లా పోసి ఉంచితే ఏంటంటే చిన్న పిచ్చుకలు ఇట్లాంటి ఉడతలు ఇలా అన్నీ బాగా ఎక్కువ తిరుగుతూ ఉంటాయండి. మేమైతే డైలీ పోసి ఈ కోతుల వల్ల దేంట్లో పోసినా అవి కిందికి దొల్లిచ్చేస్తున్నాయి. పాపం వీటికేమో ఇబ్బంది అయిపోతుంది. అట్లా గార్డెన్లో ఇట్లా చిన్న చిన్న పక్షులు వచ్చే చాలా ఆనందంగా ఉంటుందండి, బాగుంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఆడుకుంటారు. అది పిల్లలంతా ఇటు ఉండారండి, ఎంత అరుస్తున్నాయి అది పాపం వెళ్ళిపోవట్లేదు. అది అక్కడే ఉంది, ఆ స్టాండ్ మీదనే ఉంది. ఇంకా మళ్ళీ వాటర్ ఏమో అయినట్టుంది, మళ్ళీ వాటర్ దగ్గరకు వస్తుంది.
చూడు వాటర్ కూడా ఎంత బాగా తాగుతుంది. ఎండాకాలం కదండి, ఎక్కడ చూసినా చిన్న చిన్న గుంటలలో కూడా వాటర్ అన్నీ ఇంకిపోయి ఉంటాయి కదా ఈ గాలికి ఎండలకు. వాటికి ఎవరన్నా ఇట్లా మనలాగా ఇట్లా చిన్న చిన్న బౌల్లో చిన్న గిన్నెలలో ఏదైనా అట్లా పోసి ఉంచితే ఏవైనా పక్షులు వచ్చి కొంచెం తిని తాగుతాయండి. మా అమ్మాయి మళ్ళీ పండిపోయిన జామ పండు ఉందని తీసుకొచ్చి ముక్కలుగా కోసి పెడుతుంది. అదేమో చూడండి తల ఊపుతూ ఎంత బాగా ఉందో అది చూడండి తింటుంది. బాగా పండినే పచ్చివి అయితే తినవండి, కొంచెం బాగా పండినే జామకాయలు కానీ దానిమ్మకాయ కానీ ఏదైనా పెట్టినా బాగా తింటాయి ఈ చిలకలు. అందుకని జామ పండు బాగా పండింది, అదేమో బాగా ముక్కలు తినిద్దా లేదని ముందు ఒక ముక్క తీసుకొని వచ్చింది. ఇంకా ప్లేట్లో పెట్టింది, అదే తింటదిలేమని. చూడండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందని కామెంట్ చేయండి. మీరు కూడా ఎంతమంది ఇలా పక్షులకు మీరు ఇట్లా వాటరు పోసి పెడుతున్నారో కామెంట్ చేయండి. మనం ఎక్కువ అవసరం లేదండి, కొంచెం కొంచెం అట్లా పెడితే కూడా వాటికి కూడా పాపం ఈ ఎండాకాలంలో బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, కొంచెం వాటరు కొంచెం ఫుడ్ దొరికితే అవి మనకన్నా బాగా విశ్వాసంగా ఉంటాయండి. ఎంత బాగా అసలు దగ్గరికి వెళ్ళినా కూడా అది ఎగిరిపోవట్లేదు. మళ్ళీ మేము డైలీ పెంచేటివి ఏం కాదు, కాకపోతే డైలీ నేను గోడ మీద బియ్యం పోసి ఒక బౌల్లో వాటర్ పోసి ఉంచుతాను. ఇంకా వాటికి బాగా అలవాటు అయిపోయింది. ఇంక ఈరోజు దీనికి బాగా ఆకలి వేసినట్టుంది. ఇంకా అది.